ఎవరన్నా స్టీరింగ్
వెళ్ళాం, భర్త గారు వచ్చారు. ఎక్కడున్నావా?
మీరు ఎప్పుడు నుంచి వెళ్తున్నారా?
ఇది కారా కారా చేప పార.
పార పార
వస్తాను, వచ్చేస్తున్నా. వేసాం,
నూనె కూడా పెట్టుకుంటారా?
వచ్చేసాం, అదే దగ్గరికి వచ్చాం.
మనకి నెల రోజులు చేసిన రేషన్ వేస్తున్నాం.
మీరు పని చేస్తారు కాబట్టి మీరు ఎక్కువ వండదు దాన్ని, పని చేయం కదా.
వాళ్ళు ఎక్కువ తింటారు, గంట గంట తినేస్తారు.
ఎవరు? ఆమె కదా.
వాళ్ళు ఎక్కువ తింటారు, సరిపోదు. 20 మందికి ఎన్ని కేజీ ఎంత పెడతారు?
25 కేజీలు 400.
అలాగే 8 మందికి ఎంత పెడతామన్నా?
ఎన్ని కేజీలు? 3 కేజీలు వండుతావా?
ఒకటికి ఎంత?
మాకైతే కేజీన్నర.
8 మందికి కేజీనారండి.
ఎంతమందికి?
8 మంది.
చాలు.
చాలా వీళ్ళు తక్కువ తింటారు.
మా తక్కువ.
ఏ కట్టప్ప, నువ్వు సార్తో పోలేదు, వెంటనే వెళ్ళిపోతావు ఏంటి? చెప్పలేము కదా.
బోట్ దగ్గరలో ఉందాం.
తాడు పట్టుకోండి సార్.
చెరువుల్లో ఈదినాలు ఇక్కడ ఈదలేరు, ఇక్కడ ఈదినాలు అక్కడ ఈదలేరు. ఎక్కడ అలవాటు అక్కడ. స్విమ్మింగ్ పూల్ వేరు, ఇక్కడ వేరు.
ఇదే ఇంకా బాగుంటుంది swimming pool boring.
Swimming pool హార్డ్గా ఉంటుంది సార్, ఇది అది హార్డ్గా ఉంటుంది వాటర్, ఇది హార్డ్గా ఉంటుంది.
క్లోరిన్ వేసేస్తా సార్ ఇప్పుడు.
సాల్ట్ వాటర్ తేలుస్తుందండి మనుషులు.
తెలుస్తుంది ఊపిరి ఉన్నంత వరకు, ఊపిరి లేకపోతే తేలుతుంది, కింద తీస్తుంది.
ఇది కరెంటు ఒక డైరెక్షన్ లో లేదు, అటు ఇటు
అంతా కూడా ఈ బాడీలో ఉన్నంతసేపు అది అంతే, లేకపోతే దుబ్బనిపోద్ది.
అది బాడీలో ఉన్న ఆకారం అని చెప్పి వేవ్స్ లేవేంటండి?
ఇదే ఇది కైలాసగిరి ఏరియా. కైలాసగిరి కొండ ఉంది ఇటు.
అవసరం అరగంట.
ఇక్కడ బీచ్కి అరగంట వెళ్ళాం. భోజనం చేసి వెళ్దాం ఉన్నాను, అందరూ తినండి ఒకసారి. తింటే మా రుచులు కూడా తెలుస్తాయి కదా.
రోజు అదే రుచి చూసి నాలుగు రకాల రుచులు చూడాలి.
ఇప్పుడు చూడాలి.
సార్ ఒకసారి విజయ సంకేతం చూపించండి సార్, అక్కడి నుంచి విజయ సంకేతం చూపించండి సార్.
ఇది సంకేతం ఇదా ఇట్లానా? అందరు రండి, అందరు వచ్చి చేద్దాం. అందరు దగ్గర రండి.
ఏ గుండు ముందురా.
ఫ్లాగులు పట్టుకోవాలి అలాంటప్పుడు మీరు లోన.
మన యోగాలను చేద్దాం, ఇది చేద్దాం.
Sir sir
రండి.
అవును, ఫ్లాగులు పట్టుకోవాలి మీరు అలాంటప్పుడు లోపల.
నాకొద్దు అసలు, అది వేసుకుంటే బాగుంటుంది.
నీటిలో తీయన్నా
బోయ తీసే, బోయ తీసే, అతని టాలెంట్ రే.
రండి. రెడీ? అందరు రెడీ?
జై మత్స్యకార, జై
జై మత్స్యకార, జై మత్స్యకార, జై భరత్
జై భరత్ గారు,
ఓకే, ఇప్పుడు అందరు యోగాలం పెట్టండి.
గారు,
జై యువకులు.
ఏ బండలో మునిగిపోతున్నావు ఏట్రా నువ్వు?
ఏ ఆయన ఈత రాజమా, ఆయన తీసుకెళ్ళిపోండి. రెడీ?
ఓకే,
వచ్చిందా?
లోకేష్ బాబు నాయకత్వం, భరత్ బాబు నాయకత్వం.
వెళ్ళాలి. ఓకే, మీరు బట్టలు వేసుకోవడం వల్ల ఇంకా మిమ్మల్ని కిందకి లాగుతుంది వాటర్. వేసుకోకపోవడం వల్ల ఇంకా బాగుంటుంది. బరువు పెరిగిపోయారు మీరు కదా, బట్టలు కొంచెం బరువు ఉంటాయి,
ఉంది అసలు ఏం వేసుకోకూడదు, షర్ట్ కానీ ఏం వండుకుంటూ వచ్చి జాకెట్ వస్తేనే ఫ్రీగా ఉంటుంది.
అందుకే అది వేసుకోకూడదు అంట.
ఇదే సగం కేజీ బరువు వస్తుంది, 2 కేజీలు బరువు. తడిసి కొంచెం బరువు వచ్చేస్తుంది. కిషోర్ అన్న
ఆయన లేట్గా వచ్చి
కూర్చుని వెళ్ళొచ్చు, దీని మీద కూర్చుని ఇలాగే
ఒకసారి లెగిసి చూపించండి మీరు. ఒకసారి ఎలాంటి పైకి చూద్దాం ఎట్లా లెగుస్తారు.
నీళ్ళు
నీటిలో దించాలి, కొంచెం దించాలి దాన్ని.
దించిన టైర్
టైర్ తింపాలా?
మీరు ఎట్లా పైకి
టైర్ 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 ఎక్కు.
చిన్న టైర్ కట్టు, చిన్న
టైర్ కొంచెం దింపగలరు.
టైర్ కట్టు.
చేపలు వేసుకోండి సార్, చేపలు తినండి సార్. సార్ చేపలు తినండి.
బాగుంది కానీ కొంచెం ఉంది.
సార్ ఇది రిబ్బన్ పీస్.
కొత్త దాంట్లో కొంచెం పులుపు ఎక్కువ వేసారు.
మాది పప్పు చారు తినలేదు మీరు, అది కూడా తినేయండి ఒకసారి.
తెల్లపప్పు ఎర్రసారు
పప్పు చారు తింటే అది ఇంకా అప్పుడు మీకు అది కూడా
వేసారా?
చేయలేదు.
ఇక్కడ చేయలేదు. అది మా పండగలో చేస్తాం, అమ్మవారి పండగ.
ఇవాళ చాలా మంచి రోజు, మంచి అడ్వెంచర్స్ కూడా ఫేస్ చేసిన రోజు. ఒక మత్స్యకారు జీవితం ఎట్లా ఉంటుంది, లేకపోతే వాళ్ళ జీవనోపాధి కోసం రోజు వాళ్ళు వెళ్ళి చేసే ఫిషింగ్ ఎట్లా ఉంటుందని ఎక్స్పీరియన్స్ చేయడానికి that is a good experience. ఈ ప్రయాణంలో మా లీడర్స్తో మత్స్యకారులు ఫేస్ చేసే ఇష్యూస్ ఏంటి, గత ప్రభుత్వంలో ఇచ్చిన సబ్సిడీస్ రాయితీలు ఏంటి, అది ఫిషింగ్ నెట్ అవనివ్వండి, ఎక్విప్మెంట్ అవనివ్వండి, అన్నిటి మీద వాళ్ళని ఎట్లా సపోర్ట్ చేశారు, అండ్ వాళ్ళ డిమాండ్స్ భవిష్యత్తులో ఏదన్నా మాకు కేటగిరీ మార్చి ఎస్సీగా రికగ్నైజ్ చేయమని వాళ్ళు రిక్వెస్ట్ చేయడము, దాని మీద ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళని చీట్ చేసి చేస్తారని చెప్పి గత 5 ఏళ్ళుగా ఏమీ చేయలేదని ఎప్పటి నుంచో chandrababu గారు చెప్తున్నారు. అభివృద్ధి అనేది చేయడానికి దానికి ఒక ఆలోచన ఉండాలి, ఏ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం కాదు. ఇప్పుడు చూస్తే ఈ ప్రభుత్వం 5 ఏళ్ళు అన్ని ఫౌండేషన్ స్టోన్లు వేస్తున్నారు కానీ ఏవి పూర్తి చేయట్లేదు. పూర్తి చేసే బాధ్యత తప్పకుండా ఈ పార్లమెంట్ వరకు నేను తీసుకుని మా రాష్ట్ర ప్రభుత్వం సహాయంతో ఇక్కడ మత్స్యకారుల జీవితం అనేది చాలా అభివృద్ధి చెందేటట్టు నేను చేస్తాను.
ఒకరోజు తమ్ముడు ఆయన బోట్లో ఎవరికో ఏ బోట్లోనూ నీకు కనబడుతూనే ఉంటాను నీకు.
ఎంట్రన్స్ కూడా వచ్చేయండి, ఫోటో తీసుకుని వెళ్ళరు. అయిపోయింది.
అయిపోయింది.
అక్కడ బయట ఎంట్రన్స్ తీసుకున్నాం సార్.
చెప్తానన్నా అంటే నేను నిజం చెప్తాను. రెండు వస్తున్నాయి, ఇది కనెక్ట్ అయింది. హలో.
ఇది చేప పార.
చేయలేను, వస్తున్నాం దగ్గరికి.
సార్ కాలిమే పడిపోతుంది సార్.